నమస్తే, welcome to inside story. నేను విజయ్. nelore టీడీపీలో అసంతృప్తి సెగలు మొదలయ్యాయా? రాష్ట్రంలో ఉన్నది కూటమి ప్రభుత్వమే అయినా స్థానికంగా తమ మాట అస్సలు చెల్లుబాటు కావడం లేదన్న అభిప్రాయం తెలుగు తమ్ముళ్లలో నెలకొందా? ఇందుకు కారణం ఓ మహిళా నాయకురాలేనా అంటే అవునన్న మాటే వినిపిస్తుంది. ఇదే సమయంలో అసలు పార్టీలో ప్రాథమిక సభ్యత్వం కూడా లేని ఆ మహిళ ఇప్పుడు అంతా తానే నడిపించడం ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వైసీపీ హయాంలో సైలెంట్గా ఉన్న ఆమె ఇప్పుడు ఎందుకు యాక్టివ్గా మారారు? ఇంత జరుగుతున్న ఈ వ్యవహారం అంతా సీఎం చంద్రబాబు వద్దకు వెళ్ళకపోవడానికి కారణమేంటి? Let's watch the story.
Nellore Andhra Pradesh రాజకీయాల్లో నెల్లూరుకు ప్రత్యేక స్థానం ఉంది. పొలిటికల్ గానే కాదు, వ్యాపార రంగం నుంచి ఎంతో మంది హేమా హేమీల్లాంటి వాళ్లు కనిపిస్తారిక్కడ. అందుకే ఈ జిల్లాపై పట్టు సాధిస్తే ఏ రంగంలోనైనా రాష్ట్ర స్థాయిలో వెలిగిపోవచ్చని స్థానికంగా పెద్ద టాక్ కూడా వినిపిస్తుంది. అందుకు తగ్గట్లుగానే ఇక్కడ వ్యాపారం ప్రారంభించిన వారు గతంలో, ప్రస్తుతం ఓ వెలుగు వెలిగారు, వెలుగుతున్నారు. నెల్లూరు నుంచి ఎంతో మంది చెన్నై, హైదరాబాద్, బెంగళూరు కేంద్రంగా పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేస్తున్నారు. వాళ్లే తరువాతి కాలంలో రాజకీయాల్లోకి వచ్చి పాతుకుపోయారు. సుబ్బారామిరెడ్డి నుంచి మేకపాటి వరకు ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. గతంలో జిల్లా రాజకీయాలను ఆనం బ్రదర్స్, మేకపాటి సోదరులు శాసించారు. నెల్లూరు పట్టణంతో పాటు జిల్లా రాజకీయాల్లో ఈ రెండు కుటుంబాలదే పైచేయి అయింది. ఆనం రామనారాయణ రెడ్డి ప్రస్తుతం కూడా మంత్రిగా ఉన్నారు. ఇక మేకపాటి రాజమోహన్ రెడ్డి కూడా గతంలో నెల్లూరు ఎంపీగా ఉంటూనే జిల్లాపై తనదైన శైలిలో పట్టు సాధించారు. నెల్లూరు జిల్లాలో మొదటి నుంచి ఎక్కువగా కాంగ్రెస్, వైసీపీ నాయకుల హవానే నడిచింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా నెల్లూరులో మాత్రం వైసీపీ నాయకుల మాటే చెల్లిందని టాక్. చివరకు పొంగూరు నారాయణ ఇక్కడి నుంచి మంత్రిగా వ్యవహరించినా తెలుగుదేశం నాయకుల పెత్తనం మాత్రం నెల్లూరు నగరంపై పెద్దగా సాగలేదని తెలుగు తమ్ముళ్లే చెప్పుకొచ్చారు. ఇక ప్రస్తుతానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం నేతృత్వంలోని కూటమి ఘన విజయాన్ని సాధించింది. నెల్లూరు పార్లమెంట్ సహా దాని పరిధిలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులే గెలిచారు. ఫలితంగా నెల్లూరులో టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. నగరంలో తమ మాటే చెల్లుబాటవుతుందని ఆనందపడ్డారు. కానీ వారి ఆశ మూన్నాళ్ల ముచ్చటే అయిందని ఇప్పుడు బాధపడుతున్నారు. ఇందుకు కారణం ఒక మహిళా నాయకురాలేనని చెబుతున్నారు. ఆమె మరెవరో కాదు, భానుశ్రీ.
నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోనే ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందిన భానుశ్రీ నగరంపై తన పట్టును పెంచుకున్నట్లుగా చెబుతోంది. టీడీపీ క్యాడర్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే నగరంపై పెత్తనాన్ని ఆమె తన చేతిలోకి తీసుకున్నారని అంటున్నారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండదండలతో సంబంధిత మహిళా నాయకురాలు అంతా తానై వ్యవహరిస్తున్నారనే ప్రచారం సాగుతోంది. చివరకు మున్సిపల్ ఆఫీసులో చిన్న పని కావాలన్నా ఆమె చెప్పందే జరగడం లేదన్న ప్రచారం సాగుతోంది. రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు, కార్పొరేషన్ పనులు ఇలా ఒకటేంటి అన్నింటా తన మాటే చెల్లుబాటు అయ్యేలా భానుశ్రీ చూసుకుంటున్నారని తమ్ముళ్లు గగ్గోలు పెడుతున్నారు. నెల్లూరు కార్పొరేషన్గా మారకముందు మున్సిపాలిటీలో కీలక ప్రజాప్రతినిధిగా ఉన్నారు భానుశ్రీ. మొదట్లో కొంతకాలం పాటు సైలెంట్గా ఉన్నా ఇటీవలే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోటంరెడ్డి అండ చూసుకుని మళ్లీ తన ప్రతాపం చూపిస్తున్నారని పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే భానుశ్రీకి టీడీపీలో కనీసం సభ్యత్వం లేకపోవడం కీలకంగా మారింది. ఇదే సమయంలో పార్టీని మొదటి నుంచి నమ్ముకుని ఉన్న వారిని పక్కన పెట్టి భానుశ్రీకి ఇంత ప్రాధాన్యం ఇవ్వడం ఏంటని అంటున్నారు తెలుగుదేశం నేతలు. పైగా పార్టీలో ఉంటే అది వేరే విషయమని, లేని వారికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు. రోజురోజుకు ఆమె జోక్యం పెరిగిపోతుండటంతో విసుగు చెందిన కొందరు మహిళా నేతలు ఇదే విషయాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పార్టీలో కనీసం సభ్యత్వం లేని వారిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, అయినా ఆమెకే అన్ని బాధ్యతలు ఎలా అప్పగిస్తున్నారని అడిగినట్లు ప్రచారం సాగుతోంది. అయితే పార్టీ నాయకులు ఎంత ప్రశ్నించినా భానుశ్రీ విషయంలో కోటంరెడ్డి ఎలాంటి సమాధానం ఇవ్వలేదని, పైగా అప్పట్నుంచి ఆమె పెత్తనం మరింత పెరిగిందని ఆరోపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరని, అలాంటిది ఇలాంటి పెత్తనాలు ఏంటని నిలదీస్తున్నారు నెల్లూరు నేతలు. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నించినా కుదరడం లేదని అంటున్నారు. దీంతో మధ్యే మార్గంగా విషయాన్ని స్థానిక మంత్రి దృష్టికి తీసుకెళ్లగా ఆమెకు క్లాస్ గట్టిగానే తీసుకున్నట్టు చెబుతున్నారు స్థానిక టీడీపీ నేతలు. మరి రాబోయే రోజుల్లోనైనా భాగ్యశ్రీ సైలెంట్గా ఉంటారా, లేదంటే మళ్లీ షరా మామూలేనా అన్న ప్రశ్న వినిపిస్తోంది.
ఇది వాటి inside story. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.